M NEWS కు స్వాగతం. MANDAPETA నియోజకవర్గ విలీన కార్యసాధకుడు ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావుకు జేఏసీ ఆధ్వర్యంలో రేపు ఆదివారం పౌర సన్మానం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ ప్రజలంతా తరలివచ్చి జయప్రదం చేయాలని MANDAPETA నియోజకవర్గ మాజీ తెలుగు యువత అధ్యక్షులు యేలేటి సతీష్ చౌదరి పిలుపునిచ్చారు. యేలేటి సతీష్ చౌదరి M NEWS తో మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజల బలమైన ఆకాంక్షను నెరవేర్చిన ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావుకు నియోజకవర్గ ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. విలీనం కోసం తాము మొదలుపెట్టిన పోరాటం ప్రజా పోరాటంగా మారిందని joint action committee chairman Kamana Prabhakararao ఈ ప్రక్రియ కోసం ఎంతో శ్రద్ధ తీసుకున్నారని కొనియాడారు. MANDAPETA నియోజకవర్గం తూర్పుగోదావరి జిల్లాలో విలీనం కావడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఈ నేపథ్యంలో రేపు ఆదివారం మధ్యాహ్నం 2 గంటలకు MANDAPETA టౌన్ హాల్ వద్ద జరిగే పౌర సన్మాన కార్యక్రమానికి అందరూ విచ్చేసి ఎమ్మెల్యేపై తమకున్న అభిమానాన్ని చాటుకోవాలని సతీష్ చౌదరి విజ్ఞప్తి చేశారు.
మన MANDAPETA నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లాలో మన రాజమండ్రిలో విలీనం చేసిన వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి శతకోటి వందనాలు తెలియజేసుకుంటూ, ఆయన 20 సంవత్సరాల నుంచి మన స్థానిక ఎమ్మెల్యేగా పట్టు విధానం విక్రమార్కుల్లా చేస్తానంటే చేసి చూపించే నాయకుడిగా ఆయన మన అంచనాలకు అందకుండా అంచనాల మినిస్టర్ ఎందుకు ఇచ్చారో ఇప్పుడు అర్థమవుతుంది. మనకు అంచనాలకు అందకుండా ఎక్కడో దూరంగా ఆయన పేరు సార్థకం చేసుకున్నారు. మనం అవనది అనుకున్నది మన నియోజకవర్గం అందులో కలపడం అసాధ్యం అనుకున్నాం చాలా వరకును. దాన్ని సుసాధ్యం చేసి చూపించిన వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి వాళ్ళ నాన్నగారి పేరు నిలబెట్టినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన నియోజకవర్గానికి చౌదరి గారికి సింహం అనే బిరుదు ఎలా ఉందో అలాగే ఈ బిరుదుని జోగేశ్వరరావు గారికి సింహం, మన నియోజకవర్గ సింహంగా మేము అభినందిస్తూ, గత వైసీపీ ప్రభుత్వంలో మన నియోజకవర్గాన్ని ఎక్కడో కలిపినందుకు అందరూ ఎంతో బాధపడుతూ ఉండగా మన మీడియా మిత్రులు ఎంతో కృషి చేసి దీనికి పునాది వేసిన మీడియా మిత్రులందరికీ దీనికి ఫౌండేషన్ అంటూ వేసింది మీడియా మిత్రులు. మీడియా ఉంటే ఏదైనా సాధించగలమన్న వాళ్ళు కూడా దీన్ని సాధ్యం చేసినందుకు ముందుగా మీడియా మిత్రులకి, అలాగే దీనికి కామన ప్రభాకరరావు గారు ఎంతో కృషి చేసి ప్రభాకర్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జేఏసీ చైర్మన్గా ఆయన్ని నిలబెట్టినందుకు, ఆయన పెద్ద వయసు అయినా ఈ నియోజకవర్గాన్ని ఎలాగైనా రాజమండ్రిలో కలపాలన్న పట్టుదలతో ఉన్నందుకు ఆయన పేరు కూడా మన నియోజకవర్గంలో శాశ్వతంగా చిరస్థాయిగా నిలిచిపోద్ది. అలాగే ఎంతోమంది అజ్ఞాత నాయకులు కూడా కృషి చేశారు. వాళ్ళందరికీ మా తరపున తెలుగు యువత మాజీ అధ్యక్షుడి తరపున నేను తెలుగు యువత మాజీ అధ్యక్షుడిని అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. దీనికి ఎంతోమంది మన నియోజకవర్గాన్ని అందులో విలీనం రాజమండ్రిలో కలపడానికి ఎంతోమంది కుల నాయకులు, కులాలకు అతీతంగా ఎంతోమంది పెద్దలు, ఎంతోమంది సహకారాలు అంచి తన తన వ్యాపారాలకి కొంచెం స్వస్తి చెప్పి ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ, పుర ప్రజలందరికీ కూడా రేపు జరగబోయే మన జోగేశ్వరరావు గారి పూల సన్మానంలో అలాగే అందరూ వచ్చి ఆయనకి తోచినంత గౌరవప్రదమైన నమస్కారాలు తెలియజేసుకుంటారని మన విలీన ప్రక్రియని రాజమండ్రిలో విలీనం చేసిన ప్రక్రియని పట్టువదలని విక్రమార్కుడికి రేపొద్దున్న జరగబోయే సన్మానం అంటే 4వ తారీఖు 1వ నెల 2026 సంవత్సరంలో రేపు మధ్యాహ్నం జరగబోయే సన్మానం పురపాలక పౌరులందరూ వచ్చి ఆయనకి తనకి ఆశీర్వాదాలు ఇస్తారని, నమస్కారాలు అందరూ తెలియజేస్తారని, ఆయనకి ఇంకా వెన్నుదన్నుగా బలంగా నిలబడతారని అందరి తరపున, తెలుగు యువత తరపున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మాజీ తెలుగు యువత అధ్యక్షుడు మీ వైఎస్ నారాయణ చౌదరి.
ఇవి ఈనాటి వార్తల్లోని విశేషాలు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులకు షేర్ చేసి మాకు మద్దతు తెలపండి.